కనకం, ఏం పెట్టుకున్నావు ముఖానికి? పేడ పెట్టుకున్నావు ఏంది మరి?
పేడ పెట్టుకోలేదు మరి మరి అంటాను ఏంటనుకుంటున్నావు?
వామ్మో, ఇది చూస్తంటే నాకు punami nagu సినిమా గుర్తొస్తుంది. నీ డ్రెస్సు, నీ వేషధారణ చూస్తంటే. పున్నమి నాగులో చిరంజీవి ఇట్లా పీక్కుంటుంటాడు చూడు మొహం మీద.
అవును అవును, పాము
పీకు ఒకసారి చూద్దాం, కొద్దిగా పీకు.
ఎగటం రాదు.
పీకడానికి రాదా? అంటే ఇది ఇది ఒక డిఫ్
నో, ఇది స్మూత్. ఇది స్టిక్కర్ కదా, ఇలా పామేసి తీస్తాను, స్టిక్కర్ అయితే వస్తుంది.
ఏం పూసుకున్నావు? ఎందుకు పూసు ఎందుకు పూసుకున్నావు?
చెప్పను, ఇష్టం, అందం.
ఏమండి, మీ అందరికీ తెలుసా ఈమె ఇంత గ్లోయింగ్గా, ఇంత ఫిట్గా, ఇంత అందంగా ఉందంటే కారణం ఈ మొహానికి పూసుకున్నదే.
చెప్పకు, నువ్వు చెప్పకు, నువ్వేంటో చెప్పకు, అందరూ రాసేసుకుంటారు, నా వాల్యూ పోతుంది.
నువ్వే చెప్పు నీ నోటితో.
నేను చెప్పను. శనగపిండి ఓకే,
శనగపిండా? కొంచెం అన్న బుద్ధి జ్ఞానం ఉన్నాడు నమ్ముతాడా శనగపిండి అంటే? అది శనగపిండి పూసుకుంటే ఎలా ఉంటుందో ఎవరికి తెలీదా?
నమ్మకపోతే నువ్వు మానే, నువ్వు నువ్వు అల్లరి చేయకు, నువ్వు అల్లరి చేయకు.
శనగపిండి పూసుకుంటే ఎలా ఉంటుందో మొహానికి తెలీదా?
నూనె నూనె ఇలా రాసుకున్నా,
నూనె, దీన్ని నూనె అంటాడు ఎవడన్నా? నూనె చెప్పు, నువ్వు చెప్పు.
నూనె రాసుకున్నానమ్మా.
దాన్ని నూనె అని ఎవడండు?
మనం నూనె కదా రాసుకున్నాం. కాదంటున్నాడు చూడు మరి.
నూనె కాదు.
రెండు రెండు మార్కులు ఓకే, నువ్వు ఒక మార్కు నువ్వు. ఏ బుజ్జి, మేము నూనె కదా రాసుకున్నాం, ఓకేనా?
నువ్వు
ఓకే ఓకే.
నిమ్మకాయ జ్యూస్, గుడ్డు.
ఏ చూడు
చెప్పేసిండు. అరే ఏంట్రా సీక్రెట్, చెప్పురా చెప్పురా.
నిమ్మకాయ జ్యూస్, వాటర్, అది egg white.
Egg white. Wow, చెప్పేసిండు నీ అందానికి సీక్రెట్.
నేను వేసుకో, నువ్వు వెళ్ళు, ఏలు ఏలు
నీ అందం, నీ అందానికి సీక్రెట్ చెప్పేసిండాడు.
చెప్పేసాడు. ఏంటి ఏం పీకుతావంట, ఏం పీకుతావంట?
పో, అందరికి తెలిసిపోయింది. ఇంకా నీ అంత అందగత్తల్లా మారిపోతారు రేపటి నుంచి ఆడవాళ్ళంతా.
ఎందుకు మారుతారు?
అన్
అది కంపు కంపు వాసన ఎవ్వరూ రాసుకోరు.
అంతేనా?
మరి అందరికీ పడదు.
నీలో ఎంత స్వార్థం ఉంది కనకం, ఎవ్వరు వాడకూడదు.
ఏ ఏమని చెప్పారు ఆవిడ? ఎవరికీ చెప్పొద్దు, మీరు నా ఫ్రెండ్ కాబట్టి మీకే చెప్పాను అన్నారు. నాకు ప్రాణం కాబట్టి చెప్పాను ఆవిడకి.
ఎవరు చెప్పిందా? ఓకే ఓకే, ఆవిడ కూడా తెల్లగానే వచ్చిందండి.
కైకు వస్తాయి పనులాగా.
అసలు బ్లాక్ అల్లా చూడు, ఆవిడ ఏ రంగు వచ్చింది అర్థం చూసుకోమ్మా, నేను చెప్పడం కాదు అమ్మా. వైట్ రాలేదు ఆవిడ, వైట్ బ్లాక్ అల్లా
అవును, వచ్చింది, కొంచెం వచ్చింది.
అయిపోయిందా? ఇంకా ఉందా?
పూసుకోండి. ఇంకా ఇంకా మీ అందానికి సంబంధించిన రహస్యాలు ఇంకేమన్నా ఉంటే చెప్పండి.
శనగపిండి మేగడే, శనగపిండి మేగడే.
ఓ అమ్మ, ఇంకా పూసుకుంటాను రా. ఓ ఇదేంది ఇదేంది ఏంది ఇది? ఆడ చూడలా నేను,
సూపర్ ముసలాక్షన్ కదిగో. ముసలి టీవీ చూసావా నువ్వు? చిన్న వాళ్ళకి చూపించావా? ఆ వీడియో చూపించాలి కదా.
చూపించలా.
ముసలోడు ముసలోడు, నేను యాక్టింగ్లో, నేను కూతుర్ని, వాడు తండ్రి. చూపించమని ఒకసారి.
చూపిస్తా మీకు తర్వాత. అరే నాకెందుకు పూస్తున్నారు? నాకున్న అందం ఈ అందం చాలు, ఇంకెక్కువ వద్దు.
అందమ్మా ఏడుంది?
మరి నువ్వు అందమా?
అందమా నా అందం చూడమా.
నువ్వు అందమా?
నేను అందమే.
చెప్పమోకు వాడించుకుంటూ నువ్వు అందం కాదు సాహిత్యం, నే నేనే అందం,
సర్లే. అవునండి, అందానికి అందం కనకలక్ష్మి అండి.
అందం. అవును, కనకలక్ష్మి.
ఎవరు? అందానికి అందం.
ఓకే,
ఇప్పుడు ఇది పూయడం వల్ల ఏంది బెనిఫిట్? ఇది పూసుకోవడం వల్ల
స్కిన్ను ముడతలు పడకుండా దగ్గరికి అవి హ్యాపీగా ఉంటుంది ఒకటి. రెండు, టెన్ ఇయర్స్ కింద దిగుతాం.
హ్యాపీగా ఉంటుందా?
ఇప్పుడు నాకు ఫిఫ్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్లోకి వస్తా.
టెన్ ఇయర్స్ ఫార్టీ ఫైవ్లోకి వస్తావు.
అవును, ఇదిగో చూడు.
ఇప్పుడు నీకు ఫార్టీ ఫైవ్ ఇయర్సా?
మరి అదే నన్ను ఇప్పుడు నేను అలాగే ఉంటాను. ముఖం కడిగేకు చూడు నువ్వు.
ఓకే, ఫార్టీ ఫైవ్లోకి వచ్చేసినావు నువ్వు.
ఓకే,
పాపం ఆ అబ్బాయికి కూడా ఏదన్నా ఉంటే చెప్పండి, కొంచెం తెల్లగా అవుతాడు.
నేను రాసుకోమని చెప్పిన పిచ్చోడిని. ఇప్పుడు ఎవరో ఎందుకు ఆవిడకి అర్థం ఇస్తే ఆవిడ ఫేస్ చూసుకుంటుందమ్మా.
ఇంకా అన్
వెనకాల మెడ కూడా రాసుకోమ్మా, మెడ మెడ
మా మమ్మీ గలీజ్ అవుతుంది.
కాదు, ఇంకా అందానికి సంబంధించిన ఏమైనా ఎక్సర్సైజ్లు ఉంటే అవి కూడా చూపించండి మాకు, చూస్తాం.
ఎగరమంటావు నన్ను? వీడి ప్లాను నాకు నన్ను ఊగమంటున్నాడు.
ఎక్సర్సైజ్లు
ఎందుకో తెలుసండి మీకు, నేను నోటితో చెప్పకూడదు.
ఊగడ కాదు, నువ్వు అందానికే బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి.
వా, ఈ జుబ్బా రేపు నాకు ఇవి నేను వేసుకుంటాను.
మీకు అవ్వదంటే
చిన్న పిల్లలు పిల్లల డ్రెస్సులు వేసుకుంటామంటారు, చిన్న పిల్ల డ్రెస్ అది, జుబ్బా కాదు అది, డ్రెస్సు.
అది జుబ్బా అమ్మ, ఎవరైనా వేసుకో.
జుబ్బా అంట, జుబ్బా.
మీరు ఎక్సర్సైజ్ చేయండి, వాటర్ ఎక్కువ తాగండి.
ఆ అమ్మాయికి నేర్పించండి, కొంచెం తెల్లగా ఇద్ది.
తెల్లగా అవన్నీ ఎక్సర్సైజ్ బాడీ సన్నగా సన్నడానికి. One one two three four
Anju నేర్చుకో చూసి.
నువ్వు మొత్తం చేస్తున్నా
five six, one two three four.
first అట్లా రాదు.
తర్వాత running one two
first class
ఏ నేర్చుకోండి రా, ఏ రన్నింగ్ నేర్చుకోండి రా మీరు.
three four. నేను ఎన్నిసార్లు ఎగురుతాను, నువ్వు అన్నిసార్లు ఎగురుతావు.
మాకు వచ్చు, మా స్కూల్లో అన్నీ జరుగుతాయి.
దా, మా ఇద్దరికి పోటీ, ఎవరు ఓడిపోతారు.
మీ స్కూల్లో అన్నీ జరుగుతాయా? మీ టీచర్ అనుకో కొంచెం సేపు ఏమని.
ఓకే, ఎగిరే.
ఇలా స్కూల్లో టీచర్ కంటే పోతావా నువ్వు?
ఇదిగో వెళ్తా.
ఏం చదువుతావు చదువులో?
తీయదు ఎందుకు ఉందా? ఎగురు ఇలాగ స్లిప్పింగ్. అది తాడు ఇదే అనుకో, తాప తాడు అనుకో.
స్కిప్పింగ్ కాసా ఖాళీ ఖాళీ.
ఓకే,
పిల్ల బాగా ఎగురుతుంది కానీ నీకంటే. ఎగురు ఎగురు, గుండెల్లో నొప్పి రావాలి ఎగురుతా ఉంటే. పిల్లతో పాటు పోటీ పడుతుంది చూడండి కనకం, పిల్లతో పాటు నేను ఎగరాలని. పదేళ్ల పిల్లాడా, వంద సంవత్సరాల ముసలిదాడా?
ఏయ్ నవ్వించుకో.
వద్దులే. అయ్యో వచ్చింది ఆయాసం, పడిపోయింది కనకం. సిక్స్ పడిపోయింది, అవుట్. ఈ పిల్ల గెలిచింది.
నువ్వు నవ్వి నువ్వు నవ్వించేస్తున్నావు పిచ్చోడా.
అమ్మ నేను కూడా ఆ ఆ పిల్లని కూడా నవ్వించాను నేను, ఆ పిల్ల ఆగిపోయిందా?
చెరక్కోనే నువ్వు జుబ్బా ఎందుకు వేసుకుంటావు?
అన్ని కవరింగ్ కవరింగ్ అంతేనా?
తీసి
ఎక్సర్సైజ్లు అయిపోయినాయా?
ఏం చెప్తాను? నవ్వించకూడదు. పందెం వేసినప్పుడు నవ్వించకూడదమ్మా.
నవ్విస్తే ఆగిపోతారా? అలాంటి వాళ్ళు ఇంకా జీవితాలు గెలవలేరు.
నీ నోటంటే ఎప్పుడు చెడు మాటే వస్తుంది నాకు.
నవ్విస్తే నవ్విస్తే నవ్వినోడు ఎప్పటికీ ఎదగడు.
ఎన్ని వీడియోలు పొద్దున్న నుంచి అండి, ఎన్ని వీడియోలు కొట్టుకుంటున్నారు బాబు. ఎదవ యాక్టింగ్లు బాగానే
SajiD बोल जाओ खेलने गएंगे ना।
నీకు తర్వాత ఇలాగా
కొంచెం ఆగిపోదాం.
అరే
ఏయ్
వన్ టూ త్రీ అలాగా ట్వంటీ ట్వంటీ
నాకు వచ్చేది
ఆమెకు కూడా వచ్చంట ఆల్రెడీ, ఆమెకు తెలుసు అంట అవన్నీ.
వన్
ఆ పిల్లకి తెలుసు అంట, చూపిన అవసరం లేదంటుంది.
టూ త్రీ అలాగా.
ఇదే.
అదిగో అదిగో ఎక్కిరేస్తుందిరా నాయన, ఎక్కిరేస్తుంది పిల్లని, చిన్న పిల్లని పట్టుకొని.
ఏది మరి ఏంటి మరి? వంచు వంచు, నువ్వు పిల్లవే కదా, వంచు.
చిన్నపిల్లల్లో చిన్నది కాదు, పెద్దోళ్ళల్లో పెద్దది కాదు.
నువ్వు చేయి తీసే, చేయి ఎందుకు పెడుతున్నావు? ఇలాగా
హ్మ్.
చూసా, పిల్లలు కూడా నాతో చేయలేకపోతున్నారు. పడితే కొట్టకుండమ్మా.
బాల్ పట్టుకో కనుకో, నీకు దమ్ముంటే. అరే బాల్ ఏరా.
చేతులకి ఇట్లా అయితే
ఓకే, ఇలాగండి ఇలాగ.
ఓ ఓయమ్ము,
ఇదిగో నేను అది ఆడతాను, ఇదిగో క్రికెట్ ఆడు.
చిన్నపిల్లల్లో కలిసిపోయినావు కనుక నువ్వు.
నీ పండు దగ్గర పెట్టుకున్నావు అక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇద్దరం డాన్స్ చేద్దాం చూడండి.
కనకం కనకం నువ్వు చిన్నాళ్ళల్లో చిన్నదాని కాదు, పెద్దవాళ్ళల్లో పెద్దదానివి కాదు నువ్వు.
పాట పెట్టే పాట రాదు ఇంకో.
కాదు, వాడు అలా అంటే ఆడికి అర్థం అవ్వలేదు.
జరుగురా, మేము ఇద్దరం డాన్స్ చేద్దాం.
ఏయ్ ఏదో డ్యాన్స్ అయ్యి, ఎర్ర ఎర్ర చీర కట్టి అని.
ఏ డాన్స్ చేద్దాం?
ఓకే, మన ఇద్దరు నేను వస్తాను.
మీకు చీర లేదు,
ఏ డ్యాన్స్
ఏయ్ నువ్వేయ్
నువ్వు
మరి నువ్వెయ్యి,
నువ్వేయి ఏదో ఒక స్టెప్ వేయి.
మీరు ఎప్పుడు డాన్స్
మరి ఇంకెలా మరి నువ్వెయ్యి, నువ్వెయ్యి, ఎలా ఎత్తావు?
ఎక్కిరెత్తుంది.
స్టెప్ కొంచెం మార్చాలి.
నువ్వు వెయ్యి, నీ పని ఏంటిది? ఇదా నీ యాక్టింగ్?
ఓరే నాయన, పిల్లని ఎగిరెత్తుంది చూడు కనకం.
మీది
ఎయ్యి, నువ్వు వెయ్యి, మరి డాన్స్ ఎత్తాను కదా
ఇది మీరు చేస్తే కాదు, మీరు చేయండి. నా బలం చూస్తారా?
నా బలం చూస్తారా?
ఈ లైట్ని ఎరగొడతా.
రే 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 ఏంద్రా నువ్వు ఘోరంగా ఉన్నావు. ఓరే నాయన, దాన్ని పాడు చేసిండాడు లైట్ని.
సార్. దాన్ని నాశనం చేసి మగపిల్లలు అంతే అమ్మ, అన్ని పాటు చేసేస్తూ ఉంటారు.
మా దగ్గర ఇంత బలం ఉంటుంది తెలుసా మీకు చూడండి.
ఆడపిల్లలు మాత్రం మంచోళ్ళమ్మా, మగపిల్లలు చెడ్డోళ్ళు, ఆడపిల్లలు చాలా మంచోళ్ళు.
చేయనొక్కరా, చేయనొక్కు బలం ఏంటో చెప్తాను నేను.
అది గుడ్డు తింది, ఇది నాకు నచ్చింది తల్లి.
గుడ్డు తిన్నావు మరి
గుడ్డ
నువ్వు డాన్స్ చేయవా బేబీ?
చేస్తా.
మరి చెయ్యి, చెయ్యి,
మీరు చేసా చూడండి.
నువ్వు చేసేయి. ఇలా అంటావు నువ్వు.
అనండి. మీరు ఎప్పుడు ఒక స్టెప్ ఇలా
మరి చా నేను రకరకాల మారు.
ఛీ, ఆ పిల్లలకు కూడా నచ్చలేదు నీ డ్యాన్స్. పో పో ఇంక పో పో పో.
అలిగిండు.